Hi guys, welcome back to our channel. ఈరోజు మనం డ్రై ఫ్రూట్ banana juice ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ జ్యూస్ అనేది మీకు జుట్టు ఒత్తుగా ఉండడానికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. దానికోసం పది పదిహేను కాజు, పన్నెండు బాదం, ఒక ఐదు ఆరు వాల్నట్స్ తీసుకొని బాగా క్లీన్ చేసుకోవాలి. అందులోనే కిస్మిస్ కూడా తీసుకొని ఒకసారి వాష్ చేసుకొని ఒక త్రీ అవర్స్ నానబెట్టుకోవాలి. ఒక త్రీ అవర్స్ నానబెట్టుకున్న తర్వాత వీటిని మిక్సీ జార్లో వేసుకొని అలాగే ఒక బనానా కూడా యాడ్ చేసుకుందాం. ఈ జ్యూస్ రోజు సాయంత్రం తాగడం ద్వారా మీకు హెయిర్ కూడా చాలా ఒత్తుగా చాలా హెల్తీగా ఉంటుంది. ఇది రోజు మీరు ఒక గ్లాస్ తాగండి. ఇది instant energy drink అనమాట. దీని ద్వారా మీకు వెయిట్ గెయిన్ అవ్వడానికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. బనానా మొత్తం ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని దీన్ని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక కప్ తీసుకొని ఆ కప్లో drink మొత్తాన్ని వేసుకోవాలి. నాకు టూ కప్స్ జ్యూస్ వచ్చిందనమాట నేను తీసుకున్న క్వాంటిటీకి. వేసుకొని పైన ఇంకొన్ని కాజు మరియు ఇంకొంచెం బాదం వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని తాగడమే. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్దీ కూడా. ఇదే విధంగా మీరు ట్రై చేయండి, అలాగే మీ పిల్లలకి ఇవ్వండి, చాలా హెల్తీగా ఉండండి. మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్లో తెలియచేయండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye.